నమస్కారం. ఈరోజు మనం ఓ ఆసక్తికరమైన పుస్తకం గురించి మాట్లాడుకుందాం. దాని పేరు యజ్ఞ కా జ్ఞాన్ ఔర్ విజ్ఞాన్. యజ్ఞమనగానే మనకు ఆచారం గుర్తుకొస్తుంది కదా? కాని దాని వెనుకున్న లోతైన తత్వం, సైన్స్ గురించి ఈ పుస్తకం ఏం చెప్తుందో చూద్దాం. సరే, ముందుగా ఒక ప్రశ్నతో మొదలు పెడదాం. మామూలుగా మనం చూసే ఓ చిన్న అగ్నిజ్వాల, అది మన జీవితాన్ని మెరుగుపరచడం గురించి ఏం నేర్పగలదు? ఏంటి, మంట మనకు పాఠాలు చెప్పడమా అనిపిస్తోందా? కాని అసలు విషయమంతా యజ్ఞం యొక్క ఈ మూల సిద్ధాంతంలోనే దాగి ఉందన్నమాట. ఓకే, ఈ విశ్లేషణలో మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా అగ్ని మనకు నేర్పే పాఠాలు, తరువాత పరివర్తన, దానం, ఇంకా కాలుష్యం గురించి ఓ కొత్త కోణం, చివరిగా ఈ యజ్ఞ జీవన విధానాన్ని మన జీవితంలో ఎలా భాగం చేసుకోవాలో చూద్దాం. సరే, ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. యజ్ఞం అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది అగ్ని కదా? ఆ అగ్ని ద్వారానే యజ్ఞం మనకు చాలా లోతైన జీవిత పాఠాలను అందిస్తుందన్నమాట. అంటే ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, ఇది ఒక జ్ఞానమార్గం. ఈ పుస్తకం ఏం చెప్తుందంటే, అగ్ని మనకు రెండు ముఖ్యమైన విషయాలు నేర్పుతుందట. మొదటిది జ్ఞానయోగిలా ఆలోచించడం, రెండవది కర్మయోగిలా పనిచేయడం. అంటే ఊరికే ఆలోచిస్తూ కూర్చోవడం కరెక్ట్ కాదు, అలా అని ఏ ఆలోచన లేకుండా పనిచేయడం కూడా సరికాదు. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసినప్పుడే జీవితానికి అసలైన అర్థం వస్తుంది.
సరే, ఇప్పుడు అగ్ని స్వభావాన్ని కాస్త దగ్గరగా గమనిద్దాం. దాన్నించి మనం ఎలాంటి పాఠాలు నేర్చుకోవచ్చో చూద్దాం. ఇవి మన పర్సనల్ డెవలప్మెంట్కు చాలా బాగా ఉపయోగపడతాయి.
చూడండి, అగ్నిలో ముఖ్యంగా మూడు లక్షణాలు మనకు స్ఫూర్తినిస్తాయి. ఒకటి, ఎప్పుడూ పైకే వెళ్లడం. రెండు, దేన్నైనా తనలా మార్చేయడం. మూడు, చుట్టూ ఉన్నవాటికి వెలుగునివ్వడం. సరే, వీటిని ఒక్కొక్కటిగా చూద్దాం. మీరు ఎప్పుడైనా గమనించారా? అగ్నిజ్వాల ఎప్పుడూ పైకే వెళ్తుంది, కిందకి రాదు. సరిగా అలాగే మన ఆలోచనలు, మన ఆశయాలు కూడా ఎప్పుడూ ఉన్నతంగా ఉండాలి. నీళ్లు పల్లానికే పారుతాయి, రాయి కిందకే పడుతుంది. కాని మన ఆలోచనలు మాత్రం ఎప్పుడూ ఉన్నత శిఖరాల వైపే సాగాలి. ఎలాంటి ఒత్తిడి వచ్చినా సరే తలొగ్గకూడదు.
పుస్తకంలో ఒక అద్భుతమైన మాటుంది. అగ్ని దగ్గర ఏదొచ్చినా అది దాన్ని తనలాగే మార్చేస్తుంది. కట్టెని వేసినా అదే అగ్నే, రాయిని వేసినా అది కూడా అగ్నిలా మారుతుంది. దీని అర్థం ఏంటంటే, మనం కూడా మనతో ఉన్నవాళ్లను, మన చుట్టూ ఉన్న సమాజాన్ని మంచివైపు మార్చేలా, ఉన్నతంగా తీర్చిదిద్దేలా ప్రయత్నించాలి.
సరే, ఇప్పుడు యజ్ఞం నుంచి వచ్చే మరో కీలకమైన పాఠం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే కూడబెట్టకపోవటం. అంటే అవసరానికి మించి దాచుకోకపోవటం అన్నమాట.
ఈ సూత్రాన్ని సంస్కృతంలో అపరిగ్రహ అంటారు. అంటే సింపుల్గా అవసరానికి మించి ఆశించొద్దు, దాచుకోవద్దు. మనకు ఎంత కావాలో అంతే తీసుకుని మిగిలినది సమాజానికి తిరిగిచ్చేయాలి. అదే అపరిగ్రహ. ఇక్కడ తేడా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇవ్వడం అంటే అపరిగ్రహ, ఒక పుణ్యం. అదే కూడబెట్టడం అంటే పరిగ్రహ, ఒక పాపం. ఒకటి సమాజంలో బ్యాలెన్స్ తీసుకొస్తే ఇంకొకటి అసమానతను, స్వార్థాన్ని పెంచుతుంది. ఈ పుస్తకంలో ఈ విషయాన్ని చాలా గట్టిగా చెప్పారు. కేవలం తనకోసమే సంపాదించి ఎవ్వరితోనూ పంచుకోని వ్యక్తిని రాయిలాంటి గుండె ఉన్నవాడు, పాషాణ హృదయుడు అని వర్ణించారు. నిజమే కదా, దయా కరుణలేని గుండె రాయిలాంటిదేగా. సరే, ఇప్పటిదాకా మనం యజ్ఞం వెనుకున్న ఫిలాసఫీని చూశాం. ఇప్పుడు కొంచెం యాంగిల్ మారుద్దాం. అసలు దీని వెనుకున్న సైన్స్ ఏంటి, ఆ ప్రాక్టికల్ వాదనేంటో చూద్దాం. ఒక్క నిమిషం, మనం ఊపిరి పీల్చి వదలడం ద్వారానే ఈ ప్రపంచాన్ని కలుషితం చేస్తున్నామా? ఏంటిది అనిపిస్తోందా? కాని ఈ పుస్తకం ప్రకారం సమాధానం అవును. ఈ పుస్తకం ఒక చాలా ఆసక్తికరమైన విషయాన్ని చెప్తోంది. ఏంటంటే, మన మానవ శరీరమే ఒక నిరంతర కాలుష్య కారకమట. మనం వదిలే గాలి, మన చెమట, ఇతర శారీరక విసర్జనల ద్వారా మనం నిరంతరం బద్బూ అంటే ఒక రకమైన దుర్గంధాన్ని వాతావరణంలోకి వదులుతూ ఉంటామని ఈ పుస్తకం వాదిస్తోంది. సరిగ్గా ఇక్కడే విజ్ఞాన పక్షం అనే కాన్సెప్ట్ వస్తుంది. మనం తెలియకుండానే క్రియేట్ చేస్తున్న ఈ న్యాచురల్ పొల్యూషన్ను ఎదుర్కోవడానికి యజ్ఞం ఒక సఫాయి ట్యాక్స్ లాంటిది. అంటే ఒక క్లీనింగ్ ట్యాక్స్ అన్నమాట. ఆలోచించండి, మనం గాలి నుంచి మంచిని తీసుకుని చెడును బయటకు వదులుతున్నాం. అంటే పర్యావరణానికి మనం అప్పు పడుతున్నట్లే కదా. ఆ అప్పు తీర్చాలంటే మనం సృష్టించిన ఆ దుర్గంధాన్ని సుగంధంతో బ్యాలెన్స్ చెయ్యాలి. ఇది మన సివిక్ రెస్పాన్సిబిలిటీ, మన నైతిక బాధ్యత కూడా. యజ్ఞం ద్వారా సుగంధాన్ని వ్యాప్తి చేయడం ఆ ట్యాక్స్ కట్టడానికి ఒక మార్గమన్నమాట. ఓకే, ఈ ఫిలాసఫీ, ఈ సైన్స్ ఇవన్నీ బానే ఉన్నాయి. కానీ వీటిని మన రోజువారీ జీవితంలో, మన సంస్కృతిలో ఎలా భాగం చేసుకున్నామో చూద్దామా? యజ్ఞమంటే ఏదో ఒకరోజు చేసే పూజ మాత్రమే కాదు. మనం కాస్త లోతుగా ఆలోచిస్తే అది మన కల్చర్లోనే కలిసిపోయింది. పుట్టినప్పటినుంచి చనిపోయే వరకు జరిగే ప్రతి సంస్కారంలో, పెళ్లిలో అగ్నిసాక్షిగా, చివరికి హోలీ పండుగలో మంట వేయడంలో కూడా యజ్ఞం స్ఫూర్తే కనిపిస్తోంది. అందుకే మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, యజ్ఞం కేవలం ఒక మతపరమైన ఆచారం కాదు, అది ఒక కంప్లీట్ వే ఆఫ్ లైఫ్. దాని కోర్ ఐడియా ఏంటంటే ఇవ్వడం, పంచుకోవడం, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఇంకాస్త బెటర్గా మార్చడం. సరే, ఈ విశ్లేషణను ఒక చిన్న ఆలోచనతో ముగిద్దాం. ఆచారం, హోమం అనే వాటిని పక్కన పెడితే అగ్ని నుంచి మనం నేర్చుకున్న ఈ మూడు పాఠాలు అంటే పైకి ఎదగడం, పరివర్తన తీసుకురావడం, నిస్వార్థంగా ఇవ్వడం, ఇవి మన జీవితాన్ని ఎలా వెలిగించగలవో ఒక్కసారి దీని గురించి ఆలోచించండి.